పక్కల పెరిగే అన్ని రకాల కాయగూరలు మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏ కాయగూరలు వదిలేయకూడదు. ముఖ్యంగా సీజనల్, ఈ సీజన్లో బాగా పెరిగాయి, ఈ సీజన్కి అవసరమైన ఉంటాయి. అవి ఫ్రూట్స్ కావచ్చు, వెజిటబుల్స్ కావచ్చు, ఇంకా అదర్ ఫుడ్ ఐటమ్స్ కావచ్చు. ఓకే, అన్ని రకాల పప్పు దినుసులు, అన్ని రకాల ధాన్యాలు, మన చుట్టుపక్కల మన లోకల్గా పెరిగే రకాలు ఏవైతే ఉన్నాయో అన్ని రకాల కాయగూరలు, అన్ని రకాల ఆకుకూరలు. కొన్ని ఆకుకూరలు మన దగ్గర ఎక్కువ పెరుగుతాయి, అవి మనకు చాలా అవసరం అన్నమాట, అవి ఎక్కువ తీసుకోవాలి. ఓకే, సో ఒకప్పుడు ఈ గలిజేరు ఆకు వీడు అనుకుని ఆకుకూరలు పండించే వాళ్ళు దాన్ని తీసి పక్కన పడేసేవారు అనమాట. ఈ రోజున అది అమ్ముకుని బోల్డు డబ్బులు సంపాదిస్తున్నారు. అది ఒక ఒక వీడ్ లాగా పెరుగుతుంది గలిజేరు ఆకు. యోగులు తినదగిన ఐదే ఐదు ఆకుకూరలు చెప్పారు గురుగారు చెప్పారు. అందులో ఒకటి గలిజేరు ఆకు. అలాగే ఇంకా చక్రవర్తి ఆకు, పొన్నగంటి ఆకు ఇలా ఉన్నాయి, తిప్పతీగ ఆకు ఉన్నాయి. సో మనం చూస్ చేసుకునేటప్పుడు వైడ్ రేంజ్ ఆఫ్, ఇది వరకు కొన్ని వందల రకాల ఆకుకూరలు తినేవారంట. ఇప్పుడు ఓన్లీ తోటకూర, పాలకూర, గోంగూర, లేదా బచ్చల కూర ఒక నాలుగు రకాలు ఇస్తాను అంతే, ఇంకేం తినట్లా. సో వైడ్ రేంజ్ ఆఫ్ మన చుట్టుపక్కల పెరిగేటువంటివన్నీ కూడా మనం తీసుకుంటే మనకు కావాల్సిన అన్ని పోషక పదార్థాలు వచ్చేస్తాయి. ఏదో ఒకటే తింటున్నారు అనుకోండి, నేను రోజు పొద్దున్నే ఓట్స్ తింటానండి అంటే, ఎందుకు రోజు పొద్దున్నే ఓట్స్ ఎందుకు? అసలు ఓట్స్ మనమే కాదు, రోజు ఓట్స్ ఎందుకు తినాలి? రకరకాల ఆహార పదార్థాలు ఉన్నాయి కదా, అన్నీ తినాలి. అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటే బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అందుతుంది అన్నమాట. అయితే ఇక్కడ ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి, అన్ని రకాల ధాన్యాలు తినాలి. కానీ వీటి ద్వారా మన శరీరం లోపల కొత్తగా టాక్సిన్స్ని మనం వేయకూడదు. ఏమండి, ఇప్పుడు ఏమవుతుంది, మన ఆహారం ద్వారానే విషాలు వచ్చేస్తున్నాయి మన శరీరం లోపలికి. ఎందువల్ల? ఫెర్టిలైజర్స్, ఇంకా పెస్టిసైడ్స్, ఎరువులు, పురుగు మందులు. సో మరి సత్యమేవ జయతే అనే షోలోని అమీర్ ఖాన్ ఏం చేశాడంటే, ఈ ఫెర్టిలైజర్స్ తయారు చేసే యజమానులు ఉంటారు కదా, వాటిలో అంటే నెంబర్ వన్ కంపెనీ, బాగా ఎక్కువ టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ దాంట్లో అధికారిని తీసుకు అతను డైరెక్టర్ తీసుకొచ్చాడు. ఆయనకు ఒక వీడియో చూపించాడు. ఆ వీడియోలో ఒక ట్రైన్, ఆ ట్రైన్ పేరు క్యాన్సర్ ఎక్స్ప్రెస్.
అది పంజాబ్లోని భటిండా నుండి రాజస్థాన్లో రాజస్థాన్లోని జైపూర్కి వెళ్తుంది. ఓకే, జైపూర్లో ఒక పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళందరూ ఈ ట్రైన్ ఎక్కుతారు. అందుకని ట్రైన్ పేరేంటి?
Cancer hospital.
అక్కడ ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు ఎవరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? బఠిండానే కాదు, పంజాబ్ అంతా. ఎందుకు పంజాబ్లో ఎక్కువ మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు? హరిత విప్లవం ఎక్కడ మొదలైంది?
పంజాబ్.
ఎందుకు హరిత విప్లవం మొదలై అసలు అవసరం ఏం వచ్చింది హరిత విప్లవం? అందరూ ఆకలి చావులు చచ్చిపోతున్నారు. సో ఎక్కువ పండించండి. ఎలా పండించాలి? ఎక్కువ ఎరువులు, ఎక్కువ పురుగు మందులు వేయండి, వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది అని చెప్తే ఫస్ట్ అడాప్ట్ చేసుకున్న వాళ్ళు పంజాబ్ వాళ్ళు. ఆ రైతులందరూ ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్లు. ఓకే, సో అందుకని వాళ్ళు తీసుకెళ్లే రై ఆ ట్రైన్ పేరు కూడా క్యాన్సర్ ఎక్స్ప్రెస్. బట్ మరి ఎక్కువ ఫుడ్ కావాలి కదండి, చాలామంది ఆకలితో చచ్చిపోతున్నారు కదా. రీసెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరు మనుషులకి కలిపి ఎన్ని గ్రెయిన్స్, ఫుడ్ గ్రెయిన్స్, తిండి గింజలు కావాలో దానికి ఎనిమిది రెట్లు ఎక్కువ పండిస్తున్నాం. ఎంత ఎక్కువ పండిస్తున్నాం?
ఎనిమిది రెట్లు.
ఎనిమిది రెట్లు ఎక్కువ పండిస్తున్నాం అండి. కానీ చాలా మంది ఆకలి చావుకు చేస్తున్నారు, మాల్ నరిష్మెంట్తో రకరకాల జబ్బులతో బాధపడుతున్నారు. ప్రతి ఏడుగురిలో ఒకరు ఆకలితో పడుకుంటున్నారంట ప్రపంచంలో. ఏంటి రీజన్? ఎంతో మంది ఆకలితో చేస్తున్నారు, ఎన్నో కోట్ల టన్నుల ఫుడ్ కుళ్ళిపోతుంది. ప్రాబ్లం ప్రొడక్షన్లోనా డిస్ట్రిబ్యూషన్లోనా? మన ఫోకస్ ప్రొడక్షన్ మీద ఉందా, డిస్ట్రిబ్యూషన్ మీద ఉందా? ఇంకా ఇంకా పెంచండి, ఇంకా ఇంకా ఎక్కువ దిగుబడి రావాలి, ఇంకా ఇంకా దానికోసం ఇంకా ఎరువులు వేయండి, ఇంకా పురుగు మందులు వేయండి అంటున్నారు. అవునా? డిస్ట్రిబ్యూషన్లో ప్రాబ్లం అంటే రిలేషన్షిప్లో ప్రాబ్లం. ఇప్పుడు మీలో ఎవరైనా ఆకలితో పడుకుంటే ఆ విషయం నాకు తెలిస్తే నేను ఊరుకుంటానా? సరే, మీకు పొంగల్ నచ్చలేదు, ఇంకేదో ఒకటి పెట్టే ప్రయత్నం చేస్తారు కదా. ఎందుకు? రిలేషన్షిప్ ఉంది కాబట్టి. అలా మీ చుట్టుపక్కల మీ మీ పని మనిషి ఆ తిండి లేక ఆకలితో ఉంటే మీరు ఏదో హెల్ప్ చేస్తారు కదా. సో ఆ రిలేషన్షిప్ ఉంటే, రిలేషన్షిప్ బాగుంటే ప్రతివాడు తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు ఆకలితో పడుకోకుండా చూస్తే డెఫినెట్లీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. కానీ ప్రొడక్షన్ పెంచడం, అది కూడా కృత్రిమంగా పెంచడం, రాంగ్ పద్ధతుల ద్వారా పెంచడం కరెక్టా? కాదు కదా. సో రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి, డిస్ట్రిబ్యూషన్ మీద వర్క్ చేయాలి, at the same time right way of producing food దీని మీద వర్క్ చేయాలి. రైట్ వే ఆఫ్ ప్రొడ్యూసింగ్ ఫుడ్లో చాలామంది ప్రయత్నం చేశారు. సుభాష్ పాలేకర్ గారు కావచ్చు, మసనోబు ఫుకువోకా అని జ- జపాన్లో వన్ స్ట్రా రెవల్యూషన్ అని బుక్ రాశాడు ఆయన, గడ్డి పరకతో విప్లవం అని చెప్పి. వీళ్ళందరూ కూడా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ని, న్యాచురల్ ఫార్మింగ్ని బాగా రెవల్యూషనైజ్ చేశారు. చేస్తే మన మొట్టమొదటి రోజు ఇంట్రడక్షన్లోనే సార్ చెప్పారు, ఏమైనా ఆయన లేరా? ఓకే. సో ఇక్కడ ఏకలవ్య ఫౌండేషన్ అని వాళ్ళు తెలంగాణలో ఉంటారు. వాళ్ళు ఆ, మొత్తం ఆంధ్ర తెలంగాణలోని ప్రతి మండలంలో ఒక మూడేసి మండలాల్లో ఒక క్లస్టర్గా ఫామ్ చేసి అక్కడ ఉన్న రైతులందరికీ ఆర్గానిక్ ఫార్మింగ్లో శిక్షణ ఇచ్చి, క్లాసులు కండక్ట్ చేసి, వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి, ఒక మ- మూడేసి మండలాలకు ఒక మనిషిని పెట్టి అతను ప్రతిరోజు ఆ రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వీడియో కాల్ ద్వారా వాళ్ళు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి హెల్ప్ చేస్తూ అలా రకరకాల సపోర్ట్ తోటి ఎంతో మంది చేత ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేయించారు. This was even before corona కన్నా ముందు అనమాట. ఓకే, ఒక రెండు మూడు సంవత్సరాలు ఆర్గానిక్ ఫార్మింగ్ నడిచింది ఈ చుట్టుపక్కల, ఆ, ఇక్కడంతా అనకాపల్లి, నాగులాపల్లి, ఇంకా ఈ చుట్టుపక్కల చాలా మండలాల్లో చేశారనమాట. బాగా చేసిన తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ మానేశారు. మానేసి మళ్ళీ కెమికల్ ఫార్మింగ్కి వచ్చేసారు. సో నేను కొంతమంది రైతులను అడిగాను, ఎందుకు కెమికల్ ఫార్మింగ్ చేస్తున్నారు, మంచిది కాదు కదా, మీ మీకే మంచిది కాదు కదా మీరు కెమికల్ ఫార్మింగ్ చేస్తే, మీరు మీరు తిన్నా మీకు మంచిది కాదు కదా అంటే, మేము మేము తినడానికి మేము న్యాచురల్ ఫార్మింగ్ చేసుకుంటున్నాము, అమ్మడానికి ఏమో కెమికల్ ఫార్మింగ్ చేస్తున్నామని చెప్పారు రైతులు. అంటే అది ఇంకా తప్పు కదా పాపం, మరి మీ- మీ పండించింది ఎవడో తిని వాడు చేస్తున్నాడు, ఎవడో తింటున్నాడు కదా, వాడు చస్తే ఏంటి బతికితే ఏంటి, మేము ముందు బతకాలి కదా. మేము ఇంత కష్టపడి కెమికల్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ చేస్తుంటే దిగుబడి తక్కువ వస్తుంది స్టార్టింగ్లో, కానీ అమ్ముదామంటే కెమికల్ ఫార్మింగ్ ప్రొడక్ట్స్తో పాటు సమానంగానే ఇస్తున్నారు మాకు డబ్బులు, కొంచెం కూడా ఎక్కువ ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. ఏం కాకుండా కెమికల్ ఫార్మింగ్ చేసిన వాడికి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి, మేము ఎంత కష్టపడి చేస్తే న్యాచురల్ ఫార్మింగ్ మాకేమో తక్కువ డబ్బులు వస్తున్నాయి, మేము బతకాలి కదా. ఇక్కడ ప్రాబ్లం ఏంటి? అగైన్ రిలేషన్షిప్లో ప్రాబ్లం. నేను అడిగాను, నాకు ఇవ్వండి కొంచెం రైస్ అంటే, ఇదిగో ఇది మేము కోసం పండించుకున్నాము, మా దాంట్లో తీసుకోండి అని ఇస్తున్నారు. ఎందుకు?
అక్కడ అట్లీస్ట్ వాడు మాటలు విన్నాను, కాస్త బాధ అర్థం చేసుకున్నాను, ఆ కొంచెం సేపు మాట్లాడినందుకు ఒక రిలేషన్షిప్ ఫామ్ అయ్యి మంచి రైస్ నాకు ఇద్దామని అతను అనుకుంటున్నాడు. ఇప్పుడు ఏమవుతుంది, ఎవడో పట్టణంలో కొనుక్కుంటున్నాడు, ఎవడో గ్రామాల్లో పండిస్తున్నాడు, వాడికి వీడికి మధ్య రిలేషన్షిప్ లేదు. అప్పుడు ఏమవుతుంది, ఆ రైతు సూసైడ్ చేసుకుని చచ్చిపోయినా ఈ పట్టణంలో ఉన్నవాడికి పట్టదు, వాడు పండించింది తిని క్యాన్సర్ తెచ్చుకున్నా ఈ పండించే వాడికి పట్టదు. అంటే కన్జ్యూమర్కి ప్రొడ్యూసర్కి మధ్యలో ఈ కనెక్ట్ అనేది లేదు. ఎప్పుడైతే ఆ డిస్కనెక్ట్ వచ్చిందో అప్పుడు ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. మరి సొల్యూషన్ ఏంటి?
రైతుతో రిలేషన్షిప్ ఉండాలి, ఫార్మర్తో రిలేషన్షిప్ ఉండాలి.
ఫార్మర్తో రిలేషన్షిప్ ఉండాలి. మనం సరదాగా ఫ్యామిలీ అందరినీ తీసుకుని వీకెండ్స్లో అవుట్స్కట్స్కి వెళ్దాం. ఇప్పుడు సేవ్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, విజయరామ్ గారి దగ్గర. సో ఆయన ఆర్గనైజేషన్లో ప్రతి జిల్లాలోని ఎవరెవరు న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో వాళ్ళ లిస్ట్ విత్ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో తిరుపతి చిత్తూరు జిల్లా అనుకోండి, చిత్తూరులో ఎవరెవరు చేస్తున్నారు న్యాచురల్ ఫార్మింగ్, వాళ్ళ మొత్తం ఫోన్ నెంబర్స్, కూరగాయలు ఎవరు పండిస్తున్నారు, పళ్ళు ఎవరు పండిస్తున్నారు, బియ్యం ఎవరు పండిస్తున్నారు, మిల్లెట్స్ ఎవరు పండిస్తున్నారు.